నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రవాసులకు Ministry of Interior physical driving లైసెన్సులు, డ్రైవింగ్ లైసెన్సు కార్డులను నిలిపివేసిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే, ప్రవాసులు రుసుము చెల్లించి ఫిజికల్ డ్రైవింగ్ లైసెన్సులను జారీ చేయాలని చెప్పి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ పరిశీలిస్తూ ఉంది. అధికారికంగా ఇంకా నిర్ణయించబడనప్పటికీ రుసుము 10 నుంచి 30 దినార్ల మధ్య ఉండవచ్చని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఫిజికల్ ఐడి లైసెన్సుల కోసం ప్రతిపాదిత రుసుము వాటి ఉత్పత్తికి అవసరమైన పరికరాలు కానీ ఇంకు ఖర్చులు కానీ కార్డులను కవర్ చేయడానికి ఈ యొక్క రుసుమును వసూలు చేస్తామని చెప్పి, వివరాలేకి వెళితే ఇతర గల్ఫ్ దేశాలు మరియు అరబ్ దేశాలలో తమ డిజిటల్ డ్రైవింగ్ లైసెన్సులతో సమస్యలు ఎదుర్కొనే ప్రవాసుల గురించి సాధారణ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అందుకున్న ఫీడ్బ్యాక్ ఆధారంగా ఇది కువైట్ దేశం నుంచి వెళుతూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో, చాలా మంది కువైట్ నుంచి ఇతర దేశాలకు వెళుతూ ఉంటారు. సౌదీ గాని బహ్రెయిన్ గాని ఇతర దేశాలకు వెళ్ళేటప్పుడు అక్కడ డిజిటల్ డ్రైవింగ్ లైసెన్సులు చెల్లడం లేదని చెప్పి చాలా మంది ప్రవాసులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఫిజికల్ డ్రైవింగ్ లైసెన్సులను మాత్రమే ఆయా దేశాలలో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఉన్నారు, మీరేమో డిజిటల్ డ్రైవింగ్ లైసెన్సులు ఇస్తూ ఉన్నారు, దీంతో మేము ఆ దేశాలకు వెళ్ళినప్పుడు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నామని చెప్పేసి చాలా మంది ప్రవాసులు గాని కువైటీలు గాని ఫిర్యాదు చేయడంతో, అలాగే కార్డులు అందించేందుకు తగినంత రుజుము విధించి ఆ యొక్క రుజుము 10 నుంచి 30 దినార్ల మధ్య ఉండేట్టుగా చూసుకొని మళ్లీ ఫిజికల్ డ్రైవింగ్ లైసెన్సులను ప్రవాసులకు జారీ చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భావిస్తూ ఉంది. త్వరలో దీని గురించి కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.